Hello friends, welcome to my channel. ఈరోజు కౌశలం సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ application fill చేసే అప్పుడు ఏం అడుగుతారు అండ్ ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయని వాటి గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మీలో చాలామంది ఈ ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసి ఉంటారు కదా. యాక్చువల్గా నేను కూడా అప్లై చేశాను. సచివాలయం నుంచి నాకైతే కాల్ వచ్చింది. అండ్ వాళ్ళైతే నన్ను అడిగిన క్వశ్చన్స్ గ్రాడ్యుయేషన్ ఏంటి, బీటెక్నా డిగ్రీనా, ఏం చదువుకున్నారు అని, అండ్ గ్రాడ్యుయేషన్లో మీకు వచ్చిన పర్సంటేజ్ ఎంత, ఏ ఇయర్లో మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు, college details and Aadhaar number and mobile number, and ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, అది కూడా ఎంటర్ చేయాలి. అండ్ ఫైనల్గా మనం కంప్లీట్ చేసిన గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ కూడా అడుగుతారు. అవి సబ్మిట్ చేశాక సక్సెస్ఫుల్గా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అప్లై చేసినట్టే. అండ్ అప్లై చేసిన అందరికీ కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి కదా, లైక్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, నిజంగా ఎగ్జామ్ ఉంటుందా, అప్లై చేసిన వాళ్ళకి కాల్ ఆర్ మెసేజ్ వచ్చిందా, ఎగ్జామ్కి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం క్వశ్చన్స్ అడుగుతారు, శాలరీ ఎంత ఉంటుంది అని. యాక్చువల్గా నాకు కూడా ఈ డౌట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ కొంతమంది ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అంటున్నారు, బట్ మాకైతే ఎలాంటి అప్డేట్స్ ఇంకా రాలేదు. సో మేమే సచివాలయంలో మేడంని కాంటాక్ట్ చేస్తే ఆ మేడం ఏం చెప్పారంటే ఎగ్జామ్స్ గురించి ఇంకా మనకి ఏం అప్డేట్స్ రాలేదు అని చెప్పారు. కొన్ని అప్డేట్స్ కొన్ని ప్లేసెస్లో అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నారు. సో వన్స్ మనకి అప్డేట్ వచ్చిన తర్వాత కాల్ చేసి చెప్తామన్నారు. సో మనకైతే ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ కాలేదు. సో ఎగ్జామ్స్ అయితే కన్ఫామ్గా పెడతారు, but it will take some time. మొత్తం 27 lakh people apply చేశారు. సో వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అంతా చేస్తారు. అండ్ స్టిల్ ఇంకా కొంతమంది అప్లై చేసుకుంటున్నారు. సో వెరిఫై చేసి అందరి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ ఇంకో డౌట్ ఏంటంటే అప్లై చేసిన తర్వాత మెసేజ్ ఏదైనా వచ్చిందా అని. నాకైతే ఎలాంటి మెసేజ్ రాలేదు. అండ్ నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాబట్టి మోస్ట్లీ కంప్యూటర్ గురించి అడగచ్చు. So computer knowledge and internet knowledge ఉండాలి అండ్ టైపింగ్ స్పీడ్ కూడా ఉండాలి విత్ మినిమం 80% యాక్యురసీతో, అంటే ఎలాంటి ఎర్రర్స్ లేకుండా టైపింగ్ స్పీడ్ ఉండాలి. అండ్ జనరల్ అవేర్నెస్ గురించి కూడా ఉండొచ్చు, అంటే గవర్నమెంట్ లేటెస్ట్గా ఇంప్లిమెంట్ చేసిన పథకాల గురించి కానీ రీజనింగ్ క్వశ్చన్స్ అవి ప్రిపేర్ అయితే సరిపోతుంది. అండ్ ఎగ్జామ్ అయితే 30 to 60 minutes ఉంటుంది కాబట్టి బేసిక్ రీజనింగ్ క్వశ్చన్స్ ఉండొచ్చు. అండ్ ఇంకా మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని కూడా అడగచ్చు. ఇంతకు ముందు ఎక్కడైనా వర్క్ చేశారా, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని కూడా అడుగుతారు. మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఉంది అని చెప్తాం, లేకుంటే లేదని చెప్తాం, అదేం ప్రాబ్లం కాదు. సో ఇంకా శాలరీ విషయంకి వస్తే మన స్కిల్స్ బట్టి, మన గ్రాడ్యుయేషన్ని బట్టి శాలరీ ఉంటుంది, మన వర్క్ని బట్టి. అంటే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది 10th నుంచి స్టార్ట్ అయినాయి కదా, 10th, inter, PG, బీటెక్ ఇలా అన్ని డిగ్రీ అన్నీ ఉన్నాయి కదా. సో మీ గ్రాడ్యుయేషన్ని బట్టి అండ్ మీ స్కిల్స్ని బట్టి మనకి శాలరీ అయితే ఉంటుంది. సో అందరికీ ఒకేలా శాలరీ అయితే ఉండదు. కాబట్టి మన గ్రాడ్యుయేషన్ని బట్టి అక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ అండ్ శాలరీస్ కానీ వర్క్ బట్టి ఉంటుంది. సో శాలరీ అన్నది మనం ఫస్ట్ అయితే చెప్పలేము. మన బీటెక్ బట్టి, మన గ్రాడ్యుయేషన్ ఏదైతే చేసామో, ఏదైతే కంప్లీట్ చేసామో, BTech, degree, 12th, 10th based on our graduation and స్కిల్స్ని బట్టి మనకి శాలరీ అయితే ఉంటుంది. అండ్ ఇంకా డౌట్స్, నేను కూడా అప్లై చేశాను, కానీ నాకు కూడా ఎలాంటి మెసేజ్ రాలేదు. సో అందరూ మెసేజెస్ వస్తున్నాయి అంటే నాకు కూడా కొంచెం టెన్షన్గా అనిపించి నేను కూడా కాల్ చేసి అడిగాను. బట్ సచివాలయం మేడం వచ్చేసి ఇంకా మనకి ఎలాంటి అప్డేట్ రాలేదని చెప్పారు. అండ్ ఇంకా మనకి అప్లై చేయడానికి ఇంకా ఛాన్స్ ఉందా అంటే ఎస్, ఇంకా ఉంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే ఇంకా అప్లై చేసుకోవచ్చు. మన సెల్ఫ్ అంటే మనం మీ దగ్గరే మన అంటే కొంత టైం సచివాలయం మేడమ్స్ మాత్రమే చేయాలన్నారు. బట్ ఇప్పుడైతే మనం సెల్ఫ్గా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది అయితే Kaushalam AP work from home jobs గురించి అప్డేట్స్. So message.